చేతులకి ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు gorintaku పెట్టుకుంటే కనుక దృష్టి దోషాలు అనేటటువంటివి ఉండవు, నరఘోష అనేటటువంటిది ఉండదు. చక్కగా అరచేతిలో ఒక చందమామ, చేతులకేమో గోరింటాకులు పెట్టుకోవాలి తప్ప ఏదో మెహందీలని కెమికల్స్ కలిపిన పట్టుకుని ఇలా పట్టుకుని దాన్నో జంతికలు తిప్పుతున్నట్టుగా కారపోస తిప్పుతున్నట్టుగా తిప్పేసేసి చేతుల నిండా డిజైన్ వేసేసుకుంటే అది సరైనటువంటి పద్ధతి కాదు. gorintaku చెట్టు నుంచి శుక్రవారం కానీ మంగళవారం కానీ కాకుండగా మిగిలినటువంటి రోజుల్లో అది కూడా చీకటి పడకుండగా చెట్టు నుంచి కోసి ఆ రోజు రాత్రి దాన్ని చక్కగా రుబ్బి ఒక రాత్రి నిద్ర చేయించి కానీ లేకపోతే వెంటనే పెట్టుకున్నా కానీ పెట్టుకున్న ఒక రెండు గంటల సేపు చేతికి ఉంచుకుని తర్వాత తీసేసిన తర్వాత చేతులు శుభ్రంగా కడిగేసిన తర్వాత కాస్త కొబ్బరి నూనె వేసి శుభ్రంగా చేతికి రాసుకుని ఆ చెయ్యి ఎర్రగా పండిందనుకోండి, నరఘోష అనేటటువంటిది మీ ఒంటి వైపు కాదు కదా, మీ ఇంటి వైపు కూడా రాదు. అందుకని gorintaku నరఘోషని తొలగిస్తుంది, లక్ష్మీప్రదాన్ని కలిగిస్తుంది.